హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు టాపిక్ వచ్చేసి flowers and festivals. ఇది ప్రీవియస్ వీడియోలో నర్సరీ వాళ్ళకి అయితే చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్కేస్ ఆ వీడియోస్ కనుక చూడకపోతే ఒకసారి కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. Flowers and festivals. Flowers అది ఏ విధంగా వస్తుంది, ఎలా చెప్పాలి, వాళ్ళకి కాన్సెప్ట్ ఎలా అర్థమయ్యే విధంగా చెప్పాలి, వాళ్ళు ఈజీగా flowers ఎలా ఐడెంటిఫికేషన్ చేయాలి. అదేవిధంగా ఫెస్టివల్స్ అంటే ఏంటి, అది ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, అది ఎందుకు చేసుకుంటారు అన్నది ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. నేను చెప్పే ప్రతి వీడియో స్కిప్ చేయకుండా చూసిన తర్వాత పిల్లలకైతే చెప్పండి. ఎందుకంటే మీరు సగం వినేసి చెప్పారనుకో, వాళ్ళకి మీరు కాన్సెప్ట్ చెప్పేటప్పుడు మీరు నేర్చుకుని చెప్పింది వేరు, అదేవిధంగా నీకు కావాల్సిన పాయింట్ చూసి చెప్పింది వేరు. సో చెప్పే విధానంలో కూడా పిల్లలకి ఇంట్రెస్ట్ ఉందో లేదో అని క్యాచ్ చేస్తారు. కాబట్టి మీరు ఏదన్నా సరే, ఇదే కాదు ఏది చూసినా సరే క్లియర్గా విన్న తర్వాత పిల్లలకైతే చెప్పండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. LKG GK. Previous వీడియోలో మనం ఎల్కేజీకి సంబంధించి 3 సబ్జెక్ట్స్ అయితే క్లియర్ చేసాం, maths, English and EVS. In case ఆ వీడియోస్ కనుక ఎవరైనా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చూడండి. అదేవిధంగా ఈరోజు మన టాపిక్స్ ఏంటి, 3 and 4 flowers and festival. వీటి కోసం కూడా ప్లే స్కూల్ వాళ్ళకి చాలా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎందుకంటే స్టార్టింగ్ పాయింట్ వాళ్ళకి స్ట్రాంగ్గా ఉండాలని చెప్పి చాలా క్లియర్గా ఫ్లాష్ కార్డ్స్ యూస్ చేస్తూ, రియల్ flowers యూస్ చేస్తూ క్లియర్గా అయితే వాళ్ళకి చెప్పాను. ఇన్కేస్ ఆ వీడియోస్ కూడా ఎవరైనా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి, ఓకేనా? What is a flower? Flower అంటే ఏంటి? A flower is the pretty part of a plant. It has bright colours and sometimes smell nice. అర్థమైందా మీకు? ఆ ఫ్లవర్ అన్నది ప్లాంట్స్ ద్వారా గ్రోత్ అవుతుంది అనమాట. అవి బ్రైట్ కలర్స్లో ఉంటాయి, సమ్టైమ్స్ స్మెల్ కూడా వస్తుంది, ఓకేనా? That is flower. Flower grows on plants and they help the plants make seeds, so new plants can grow. Flower ద్వారా మనకి సీడ్స్ అన్నది వస్తాయి. కొన్ని కొన్ని ప్లాంట్స్కి అయితే flowers ఉంటాయి, కొన్ని ప్లాంట్స్కి అయితే ఫ్రూట్స్ ఉంటాయి అనమాట. ఆ ఫ్రూట్ ద్వారా, ఫ్లవర్ ద్వారా సీడ్స్ అనేవి వస్తాయి. ఆ సీడ్స్ ఏంటంటే మళ్ళీ న్యూగా ఒక ప్లాంట్ కొత్తగా తయారు చేయడానికి ఆ సీడ్స్ అన్నది చాలా ఇంపార్టెంట్. సో flowers కూడా సీడ్స్ అన్నది ప్రొవైడ్ చేస్తుంది, దాని ద్వారా న్యూ ప్లాంట్ అన్నది గ్రోత్ అవుతుంది, ఓకేనా?
సింపుల్ కనెక్షన్స్, అసలు వాటి కనెక్షన్ ఎలా ఉంటుంది? Flowers are like the beautiful clothes that plants wear. Bees and butterflies visit flower to drink juice called nectar. అంటే ఏంటంటే flowers చాలా బ్యూటిఫుల్ కలర్స్తో ఉంటాయి. చూడండి, హనీ బీ ఒకటి, బటర్ఫ్లైస్ ఒకటి దాని మీద వెళ్ళి ఉంటాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే హనీ తయారు చేసుకుంటుంది. హనీ బీ ఏంటి, సమ్ అదే ఫ్లవర్కి ఉంటుంది కదా, ఆకుల్లో నుంచి కానీ ఫ్లవర్లో నుంచి కానీ సమ్ లిక్విడ్ అన్నది తీసుకొని అది దాని ద్వారా హనీ అన్నది ప్రిపేర్ చేసుకుంటుంది. అదే బటర్ఫ్లై కూడా ఆ ప్లాంట్స్ దగ్గరికి వెళ్ళి, లేక ఆ flowers దగ్గరికి వెళ్ళి మంచిగా ఫ్లై అవుతూ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఫ్లవర్స్లో అసలు ఏ ఏ పార్ట్స్ ఉంటాయి అన్నది ఇప్పుడు చూద్దాం. పెటల్స్ అంటే ఏంటి? రేకలు అంటారు కదా, ఫ్లవర్లో ఉండే రేకలు అవి. The colourful part of the flower. It can be red, yellow, pink or many other colours. ఆ పెటల్స్ ఎన్ని కలర్స్ ఉంటాయి? చాలా కలర్స్లో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇవేంటంటే ఎల్లో, పింక్, ఆరెంజ్, రెడ్ అట్లా కొన్ని మెన్షన్ చేశారు. కానీ పెటల్స్ అనేవి చాలా కలర్స్ ఉంటాయి. ఇప్పుడు రోజ్ ఉంది, రోజులో చాలా కలర్స్ ఉంటాయి, లైక్ పింక్, రెడ్, బ్లాక్, చాలా కలర్స్ వచ్చినాయి. అట్లా petals so many colours are there. ఓకేనా? స్టెమ్ మీన్స్ ఏంటంటే body, the part that holds the flower up. It's like the flower's neck. Stem అంటే చూడండి, మనకి ఫ్లవర్కి కాడ అంటారు కదా, దాన్ని స్టెమ్ అంటారు అనమాట. దాని ద్వారా ఫ్లవర్ అనేది స్టాండర్డ్గా నిలబడుతుంది అనమాట. లీవ్స్ ఏంటి? ఆకులు. These are green and help the plants get food. ఆ లీఫ్ ద్వారానే ఆ ప్లాంట్ అనేది ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకుంటుంది. ఇది ప్రీవియస్ వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను కదా, లైక్ ట్రీస్ కోసం ప్లాంట్స్ కోసం చెప్పినప్పుడు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫ్లవర్ కూడా మరి ప్లాంటే కదా, అందుకని ఒకసారి రివిజన్ అయిందనమాట. ఓకేనా? ఎగ్జాంపుల్స్ flowers ఎన్ని ఉన్నాయి? మ్యారీగోల్డ్, సన్ఫ్లవర్స్, రోజ్. అట్లాగా మీరు మీకు కావాల్సినవన్నీ అలాగా flowers కోసం చెప్తూ, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక రోజ్ తీసుకున్నారనుకో, రోజ్ కోసం చెప్పండి. This is a red colour, it is a very good smell. దీనిని అంటే లైక్ స్ప్రేస్లో యూస్ చేస్తారు, లైక్ ఫ్రాగ్రెన్స్లో యూస్ చేస్తారు. It is a beautiful అని అట్లా చెప్పండి. మ్యారీగోల్డ్ ఏంటి? Bright yellow or orange, easy to hold. Sunflower, large large and vibrant, kids love their size and colour. పిల్లలు దాన్ని ఇష్టపడతారు. అలాగే మీకు నచ్చిన flowers తీసుకొని ఆ ఫ్లవర్ కోసం ఇప్పుడు వెళ్తారు, అక్కడ చాలా గార్డెన్లో చాలా flowers ఉంటాయి, కలర్ఫుల్ flowers. తెలిసినా తెలియకపోయినా కనీసం దాని కలర్ అన్నా మెన్షన్ చేయండి, దాని స్మెల్ అన్నా మెన్షన్ చేయండి. అట్లా ఇంట్లో గార్డెన్ ఉంటుంది, రోజ్ కానీ లేదంటే మల్లెపూలు కానీ సంథింగ్ ఏదో ఒక ఫ్లవర్ ఉంటుంది కదా, ఆ ఫ్లవర్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయండి. బుక్స్ తీసుకోండి, బుక్స్లో చూసి చెప్పండి. ఆ విధంగా చెప్పడం వల్ల పిల్లలు ఈజీగా క్యాచ్ చేస్తారు. ఓకే కదా, flowers కోసం క్లియర్గా అర్థమైంది కదా. Next topic, fourth topic festivals. Festivals కోసం అయితే నర్సరీ వాళ్ళకి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అది వేరియేషన్ అంటే ఎలా చేసుకుంటారు, ఏ విధంగా చేసుకుంటారు, ఏ మంత్లో చేసుకుంటారు, దానికి కావాల్సిన ఏంటంటే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల నేను జస్ట్ ఇది రివిజన్గా చేస్తాను. ఇన్కేస్ ఆ వీడియోస్ కావాలంటే ఒకసారి కింద డిస్క్రిప్షన్ లింక్స్ ఇస్తాను. ప్రతిదీ ప్లేలిస్ట్లో ఉంటుంది కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అయ్యే అవసరం కూడా లేదు. ఓకేనా. A festival is a special day when we have lots of fun. We wear new clothes, eat yummy food and sometimes get gifts. ఫెస్టివల్స్లో చాలా అంటే స్పెషల్ డే అనమాట. festival అంటే ఏంటి, మనకి నెక్స్ట్ వచ్చేది ఏంటి, దసరా, అదొక festival అనమాట. అట్లాగే మనకి festival అనేది ఒక స్పెషల్ డే. మనకి హాలిడేస్ ఎందుకు వస్తాయి, ఫెస్టివల్స్ టైంలోనే హాలిడేస్ వస్తాయి. సో అది మనకి చాలా స్పెషల్ డే. అది మనం ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం, కొత్త క్లాత్స్ వేసుకుంటాం, అంటే న్యూ వేరింగ్ డ్రెస్సెస్ వేసుకుంటాం, యమ్మీ ఫుడ్ తింటాం, అంటే లైక్ అంటే దేవుడి దగ్గర పెట్టే ప్రసాదాలు ఇవన్నీ తయారు చేస్తారు కదా, అట్లాగా యమ్మీ ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటాం, ఫ్యామిలీ గ్యాదర్ అవుతాం, సమ్ టైమ్స్ గిఫ్ట్స్ కూడా ఇస్తాం. అంటే లైక్ కొంతమంది చూడండి, సంక్రాంతి కానీ దసరా అయితే పిండి వంటలు వండి చుట్టూరు ఉన్న నైబర్స్కి పంపిస్తూ ఉంటారు. అదే అమ్మమ్మ తాతయ్య ఇంటికి వెళ్తే మనకి ఏం తెస్తారు, ఎమ్మి స్నాక్స్ అంటే జంతికలని ఇవన్నీ చేసి మనకి ఇంటికి పంపిస్తారు. అవే కదా మన స్నాక్స్కి పట్టుకెళ్ళేది. అట్లాగే ప్రతి దానికోసం పిల్లలకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. Festivals are days when everyone is happy and we celebrate with our family and friends. Festival అన్నది festival అన్ని రోజులు ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ తోటి ఎంజాయ్ చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ దసరా వెకేషన్ వస్తుంది, దసరాకి హాలిడేస్ వస్తాయి. మనం ఒకళ్ళ ఇంటికన్నా వెళ్తాం, లేదా ఒకళ్ళు మన ఇంటికన్నా వస్తారు. అప్పుడు మనతో పాటు ఫ్రెండ్స్ వస్తారు, కొలీగ్స్ వస్తారు, నైబర్స్ ఉంటారు, అందరూ ఎంజాయ్ చేస్తారు. హాలిడేస్ టైం కదా, ఎంజాయ్ చేస్తారు. అట్లాగా మీరు ప్రాక్టికల్గా చేయిస్తూ ప్రాక్టికల్తో చెప్పడం వల్ల పిల్లలు ఈజీగా ఎంజాయ్ చేస్తూ వింటారనమాట. ఫెస్టివల్స్ ఏంటి, దివాళీ. దివాళీ మనకు తెలుసు కదా, క్రాకర్స్ కారుస్తాం. Christmas, we put tree and get presents. మనం ఏం చేస్తాం, ట్రీ పెడతాం, స్టార్స్ పెడతాం, లైట్స్ పెట్టుకుంటాం, గిఫ్ట్స్ ఇస్తాం, శాంటా ఉంటుంది. అలాగే దివాళీకి ఏంటి, క్రాకర్స్ కారుస్తాం, ఇంటి నిండా దీపాలు పెడతాం, అవునా కదా. హోలీ, మరి హోలీ అంటే మనకు చాలా ఇష్టం కదా పిల్లలకి. మనం కలర్స్ కలిపేసి వాళ్ళకి ప్రతిదీ, ఇప్పుడు దివాళీ ఉందనుకో, దివాళీ festival రోజున దివాళీ కోసం ఎక్స్ప్లెయిన్ చేయండి. క్రిస్మస్ వస్తే క్రిస్మస్, అలాగా ఏ festival వస్తే వాళ్ళకి తెలిసిన అంటే లైక్ అది అవసరం ఉన్నా లేకపోయినా వాళ్ళకి ఫెస్టివల్స్ అంటే ఏంటో తెలియాలి కాబట్టి చెప్పండి, అందులో తప్పేమీ లేదు. ఓకేనా? హోలీ ఉంది, హోలీ మనం ఇంట్లో సో మెనీ సండే హాలిడే కాబట్టి కొన్ని కలర్స్ తయారు చేయండి, వాళ్ళకి ఇవ్వండి. పిల్లలు ఉంటారు కదా, ఇవ్వడం వల్ల వాళ్ళు ఆడుకోవడం వల్ల ఇది హోలీ అని, హోలీ ఎలా చేసుకుంటామని చెప్పండి. ప్రతిదీ చిన్నప్పటి నుండి చెప్పడం వల్ల పిల్లలకి చాలా యూజ్ ఉంటుంది. ఓకేనా? Next celebrations. అసలు సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటాం? It's a time when everyone is happy and we do fun things. అందరూ గ్యాదర్ అవుతారు కాబట్టి చాలా హ్యాపీగా, చాలా ఎగ్జైట్మెంట్తో, చాలా అందరూ కలిసి ఉండడం వల్ల అన్ని రకాల ఫుడ్లు అన్ని రకాలు తయారు చేసుకొని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు. Special food, we eat tasty sweets and snacks. మనం అప్పుడే కదా జంతుకులని లేకపోతే రసగుల్లా అని స్వీట్స్ కూడా ప్రిపేర్ చేసుకుంటాం. అక్కడి నుంచే కదా మన అమ్మమ్మ ఇంటికాడ దగ్గర తెచ్చుకుంటాం, నానమ్మ ఇంటికాడ నుంచి సెలవులకి వెళ్తే లైక్ హాలిడేస్కి వెళ్తే అట్లాగనమాట. ట్రెడిషన్స్, మనం ట్రెడిషన్స్ డ్రెస్ చేసుకుంటాం. ఇప్పుడు సంక్రాంతి ఉంది, సంక్రాంతి అంటే ఏం చేస్తాం మనం? పంచి కట్టుకుంటాం. అట్లాగా క్రిస్మస్ ఉంది, శాంటా డ్రెస్ వేసుకుంటాం. అలా ప్రతి ఫెస్టివల్కి మనం న్యూ డ్రెస్ అన్నది వేరియంట్ చేస్తాం. సో అట్లాగా మీరు ప్రతిదీ కూడా పిల్లలకి విజువలైజేషన్ చూపిస్తూ వాళ్ళ కాన్సెప్ట్ అర్థమయ్యే విధంగా ఏ festival వచ్చినా సరే అండి, ప్రతి ఇప్పుడు నెక్స్ట్ అక్టోబర్ 2 ఉంది, అది గాంధీ జయంతి. అసలు గాంధీ ఏం చేశారు, మనకి స్వతంత్రం ఎలా తీసుకొచ్చారు ఏంటన్నది చెప్పండి, అందులో తప్పే ఉంది అంతే. నెక్స్ట్ దసరా ఉంది, దసరాలో దగ్గర దగ్గర 4-5 డేస్ అలా సెలబ్రేట్ చేసుకుంటాం. వాటి కోసం చెప్పండి. ఈ ఫుడ్ అంటే లైక్ దేవుడికి ప్రసాదం ఎందుకు పెడతారు, అసలు దసరా ఎందుకు చేసుకుంటారో చెప్పండి. ఓకేనా? నెక్స్ట్ దివాళీ వస్తుంది, దివాళీ ఎందుకు చేస్తారు, అలాగే ప్రతి festival కోసమనే కాదు, ఏది వచ్చినా సరే, గాంధీ జయంతి కానివ్వండి, ఇలాగ సంక్రాంతి అవనివ్వండి, ఉగాది అవనివ్వండి, అలా ప్రతి festival కోసం చెప్పడం వల్ల పిల్లలకి, ఇప్పుడు చాలామందికి ఫెస్టివల్స్ ఎందుకు చేస్తున్నాం చాలామందికి క్వశ్చన్ మార్క్ ఉండిపోయింది. అది మన పిల్లలకి రాకుండా ప్రతిదీ మనం చెప్పడం వల్ల ఏమీ లేదు, మనకు తెలిసిందే కదా చెప్తున్నాం, తెలియకపోతే తెలుసుకొని చెప్తాం అంతే కదా. ఓకేనా? ఈరోజు వీడియో అర్థమైంది కదా మీకు ఫెస్టివల్స్ కోసం, flowers కోసం. రేపు నెక్స్ట్ వీడియో చేసుకుందాం. ఓకేనా? ఏది చేసినా ఏది చెప్పినా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకేనా? చూసారు కదండి, ఫెస్టివల్స్ అంటే ఏంటి, flowers అంటే ఏంటి, flowers ఏ విధంగా గ్రోత్ అవుతాయి, flowers వల్ల యూసేజెస్ ఏంటి, అదేవిధంగా ఫెస్టివల్స్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఏ మంత్లో సెలబ్రేట్ చేసుకుంటారు, వాటికి కావాల్సిన ఏంటంటే ప్రతిదీ నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. అదేవిధంగా వర్క్షీట్స్ అయితే ఇచ్చాను. నేను ప్రతి వీడియోకి వర్క్షీట్స్ అన్నది ఎందుకు ఇస్తున్నానంటే, మీరు ఆ వర్క్షీట్ చేయించడం వల్ల పిల్లలకి ఆ కాన్సెప్ట్ ఎంతవరకు రీచ్ అయింది అన్నది మీకు ఒక ఐడెంటిఫికేషన్ వస్తుందని చెప్పేసి నేను వర్క్షీట్స్ అయితే ఇస్తున్నాను. ఆ వర్క్షీట్స్ చేయించడం వల్ల ఈ కాన్సెప్ట్ అర్థమైంది, ఈ కాన్సెప్ట్ అర్థం కాలేదు, సో అర్థం కాలేని టాపిక్ మీరు రిపీట్ చేయండి. సో అలాగా ప్రతి దాంట్లో నేను వర్క్షీట్స్ అందుకే మెయిన్ ఇస్తున్నాను. వర్క్షీట్స్ అన్నది నేను శాంపుల్ ఇస్తున్నాను. మీరు అదే విధంగా ఎన్ని విధాలుగా తయారు చేయాలన్నా అన్ని విధాలుగా తయారు చేసి పిల్లలకైతే ప్రాక్టీస్ చేయించండి. అదేవిధంగా నేను LKGకి సంబంధించి 3 సబ్జెక్ట్స్ అయితే క్లియర్ చేస్తాను. ఇన్కేస్ ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. దేనికన్నా సరే ప్రాక్టీస్ చేయించండి, ఏది చేసినా సరే. లైక్ ఇప్పుడు ఆల్ఫాబెట్స్ నేర్పిస్తున్నారు అనుకో, ఆల్ఫాబెట్కి సంబంధించి వర్క్షీట్స్ చేయించండి. అదేవిధంగా కలరింగ్ ఏదన్నా సరే, మనం ఈరోజు ఏ కాన్సెప్ట్ చెప్పుకున్నా ఫెస్టివల్స్ కోసం, flowers కోసం, దీనికోసం వర్క్షీట్స్ చేయించండి. ఓకేనా? అదే కదా flowers కోసం చెప్పేటప్పుడు గార్డెన్కి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో ఏంటో ప్రతిదీ మనం ఏ టాపిక్ అన్నా సరే ప్రతిదీ మనం చూసేదే కదా మన దగ్గర ఉండేది. సో ప్రతిదీ కూడా వాళ్ళకి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకే కదా? ఈరోజు వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేస్ ఏమైనా అర్థం కాకపోయినా, లేదంటే కాన్సెప్ట్ క్లియర్గా లేకపోయినా, వాయిస్ క్లియర్గా లేకపోయినా, లేదంటే నెక్స్ట్ టాపిక్ ఏమన్నా కావాలన్నా సరే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్లే మీకు ఇది ఎంతవరకు రీచ్ అయిందని నాకు ఒక ఐడెంటిఫికేషన్ వస్తుంది. సో దయచేసి కామెంట్ చేయండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.